పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆధ్వర్యంలో దళిత జాతి ముద్దుబిడ్డ, daring, dashing, dynamic leader Babu Jagjivan Ram 117వ జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. బాబు జగజీవన్ రామ్ గురించి చెప్పుకోవడం భారతదేశంలో చాలామందికి తెలుసు. ఆ రోజుల్లో కుల వ్యవస్థ ఉన్న రోజుల్లో 10 శాఖలుగా పనిచేసాడు. 10 సార్లు చిన్న స్థాయి నుంచి ఉప ప్రధానిగా ఎదిగాడు. అలాంటి గొప్ప వ్యక్తిని మనం ఇవాళ నివాళులర్పించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రతి ఒక్క ఆఫీసుల్లో అతని ఫోటో పెట్టుకుని ఇలా నివాళులర్పించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.